హలో అండి, నమస్తే. నేను doctor Bhargavi Arun, paediatrician, Raghavi hospital. So మనకి పిల్లల్లో యూజువల్లీ milk protein allergy అనేది ఒకటి ఉంటుంది. అంటే అది కొంతమంది పేరెంట్స్కి దాని గురించి నాలెడ్జ్ ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. సో మనం దాన్ని ఎలా కనుక్కోవాలి, ఏ సిమ్టమ్స్ని మనం గమనించుకోవాలి అనేది ఇవాళ మాట్లాడుకుందాము. ఎనీ అలర్జీ మన బాడీలో జరిగినప్పుడు మనకి 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రియాక్షన్స్ రావచ్చు. ఒకటి స్కిన్, ఇంకొకటి రెస్పిరేటరీ అండ్ ఇంకొకటి డైజెస్టివ్ ఇష్యూస్ అనమాట. సో అన్ని ఎలర్జీస్కి ఎలా వస్తుందో ఈ మిల్క్ ప్రోటీన్ ఎలర్జీకి కూడా మీకు ఈ సిమ్టమ్స్ చూసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం స్కిన్ విషయానికి వస్తే యూజువల్లీ స్కిన్ ఇచ్చి అయిపోవడము, అంటే ఇచ్చిన వెంటనే అవ్వచ్చు, అంటే ఇమీడియట్ రియాక్షన్ ఉండొచ్చు, డిలేడ్ రియాక్షన్ ఉండొచ్చు అండి ఎనీ కైండ్ ఆఫ్ ప్రోటీన్కి. సో ఇచ్చిన వెంటనే వస్తుందని చెప్పడానికి లేదనమాట. మీరు కొన్ని వారాల పాటు కూడా ఎలర్జిక్ రియాక్షన్స్ అనేది గమనించుకోవాల్సి ఉంటుంది. సో స్కిన్ పరంగా ఏమి మీరు చూసుకోవాలి, ఒకటి ఇచింగ్ ఆఫ్ స్కిన్, ఇంకొకటి ర్యాషెస్. ఆ ర్యాషెస్ కూడా రకరకాలుగా రావచ్చు. ఒకటి హైవ్స్ అంటాం, అంటే పెద్దగా దద్దుల్లాగా బిళ్ళల్లాగా వస్తుంది ఎర్రగా, అదొకటి. నెక్స్ట్ ఎగ్జిమా అంటాం, అదేంటంటే డ్రై ప్యాచ్ లాగా ప్లస్ ఇచీ ప్యాచ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమున్నా మీకు డౌట్ రావాలి ఎలర్జీ ఉందేమో. Apart from dry skin factor తీసేసి ఇవి ఉంటే కనుక మీరు చూసుకోవాలి. సెకండ్ థింగ్ మనం ఏమనుకున్నాం, రెస్పిరేటరీ ఇష్యూస్ అనుకున్నాం. సో రెస్పిరేటరీ ఇష్యూస్లో ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే సౌండ్ రావడం, అంటే గాలి ఊపిరి తీసుకున్నప్పుడు సౌండ్ రావడం, నాయిజీ బ్రీతింగ్. నెక్స్ట్ ఆయాసం లాగా అనిపించడం బేబీకి. తర్వాత సడన్ ఆన్సెట్ ఆఫ్ కాఫ్, అంటే మనం ఇప్పటివరకు బాగానే ఉన్నాడు చైల్డ్, మనం ఏదో ఒక పదార్థం ఇచ్చాం, అంటే ఇప్పుడు మనం ఇక్కడ మిల్క్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మిల్క్ ఇచ్చాము, వెంటనే ఇమీడియట్గా సివియర్గా కాఫ్ రావడం అనమాట. సో ఈ సిమ్టమ్స్ని మీరు గమనించుకొని ఇది మాత్రం చాలా అంటే కేర్ఫుల్గా ఉండాల్సిన విషయం. ఆయాసం కానివ్వండి, నాయిజీ బ్రీతింగ్ కానివ్వండి, సడన్గా కాఫ్ పెరగడం కానివ్వండి, ఇలా ఉంటే మాత్రం ఇమీడియట్గా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆక్సిజన్ సాచురేషన్స్ కూడా తక్కువైపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది రెస్పిరేటరీ సిమ్టమ్స్. నెక్స్ట్ ఏమనుకున్నాం మనం, digestive symptoms. So digestive symptoms ఏముండొచ్చు మనకి డైజెషన్లో అంటే వామిటింగ్స్ కానివ్వండి, వామిటింగ్ ఫీలింగ్, నాజియా కానివ్వండి, లేకపోతే లూజ్ మోషన్స్ కానివ్వండి, లేకపోతే మోషన్స్ నార్మల్గా డైలీ 3-4 వెళ్తున్నారు, బట్ స్టిల్ దాంట్లో మనకి మ్యూకస్ కానివ్వండి, బ్లడ్ కానివ్వండి, ఇట్లాంటిది ఏదన్నా కనిపిస్తుంది అని అనుకున్నప్పుడు మీరు దాన్ని ఎలర్జిక్ రియాక్షన్ లాగా, అంటే ప్రొలాంగ్డ్ బేసిస్లో అప్పుడు మీరు దాన్ని ఎలర్జిక్ రియాక్షన్ లాగా గుర్తుపట్టాలన్నమాట. వెంటనే మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో యూజువల్లీ మరి ఎప్పుడు recommended out side animal milk అని అంటే 1 year తర్వాతే మ్యాక్సిమం ట్రై చేయండి మీ పిల్లలకి. మీరు ఒకవేళ కనుక మదర్ మిల్క్ ఆగిపోయినాయి, నెక్స్ట్ ఆప్షన్కి బయట మిల్క్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనుకుంటే ఆఫ్టర్ 1 ఇయరే మీరు స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే 1 year తర్వాత గట్ మెచ్యూరిటీ వస్తుంది అండ్ టాలరేషన్ చేసే కెపాసిటీ, టాలరెన్స్ పెరుగుతుంది అంటే ఎలర్జెన్స్కి. అందుకని after 1 year you have to start animal milk. అది కౌ కానివ్వండి, బఫెలో కానివ్వండి, ఏదైనా సరే.
And you have to observe for few days and few weeks. అప్పటి వరకు ఏమి సిమ్టమ్స్ లేవు అంటే కనుక మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ మూడు రకాల సిమ్టమ్స్ కాకుండా ఇంకొకటి తెలియని సిమ్టమ్ ఒకటి ఉంది. అంటే ఇవేమీ లేవు కానీ మీ బేబీ రోజంతా ఇరిటబుల్ ఇరిటబుల్గా ఉంటుంది, అంటే ఫసీ మూడ్లో ఉంటుంది మీరు మిల్క్ స్టార్ట్ చేసిన తర్వాత. అండ్ ఎప్పుడూ కూడా స్లీప్ డిస్టర్బ్డ్గా ఉంటుంది ఈ మధ్య, ఎప్పుడు కూడా స్కిన్ మీద ర్యాషెస్ లేవు కానీ తను ఇచి ఇచి లాంటి ఫీలింగ్, అంటే దురదలాగా ఫీల్ అవుతుంది అని అనుకుంటే కూడా ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు milk protein allergy అనేది మీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి రూల్ అవుట్ చేసుకోవాలి. So hope you got my point. Thank you so much అండి.